AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణానికి చెందిన డాక్టర్ ఈపనగండ్ల శ్రీనివాసులు అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శిగా నియమితులయ్యారు. ఈ మేరకు అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు అంగిరేకుల వరప్రసాద్ యాదవ్ జాతీయ కార్యదర్శి డాక్టర్ శ్రీనివాస్ యాదవ్ కు నియామక ఉత్తర్వులు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ యాదవ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ తనను జాతీయ కార్యదర్శిగా నియమించిన జాతీయ అధ్యక్షులు అంగిరేకుల వరప్రసాద్ యాదవ్ కు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 52% పైగా ఉన్న బీసీల సామాజిక, విద్య, ఉపాధి, ఆర్థిక, రాజకీయ రంగాల్లో అభివృద్ధి, వెనుకబాటుతనంపై దేశంలో పేరెన్నిక గల సంస్థతో కులాల వారీగా సమగ్ర అధ్యయనం, సర్వే నిర్వహించాలని సీఎం చంద్రబాబు నాయుడుకు విజ్ఞప్తి చేశారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో బీసీ బాలుర గురుకుల పాఠశాల ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని శ్రీనివాస్ యాదవ్ ప్రభుత్వాన్ని కోరారు. ఏపీ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 34% రిజర్వేషన్లు అమలు చేసేందుకు రాజ్యాంగ సవరణ చేసేందుకు కేంద్ర ప్రభుత్వంపై సీఎం చంద్రబాబు నాయుడు ఒత్తిడి తీసుకురావాలని శ్రీనివాస్ యాదవ్ కోరారు. నవంబర్ 1వ తేదీన గుంటూరులో బీసీ రాష్ట్ర స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నట్లు శ్రీనివాస్ యాదవ్, జిల్లా అధ్యక్షులు కృష్ణయ్య వెల్లడించారు. అదేవిధంగా ఓబీసీ సంక్షేమ సంఘం నంద్యాల జిల్లా అధ్యక్షునిగా జిల్లా బతుల కృష్ణయ్యను నియమిస్తూ జాతీయ అధ్యక్షులు అంగిరేకుల వరప్రసాద్ యాదవ్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా జాతీయ కార్యదర్శిగా నియమితులైన శ్రీనివాస్ యాదవ్, జిల్లా అధ్యక్షులు కృష్ణయ్యలను పలు కుల సంఘాల నాయకులు, బీసీ వివిధ వర్గాల నాయకులు అభినందించారు.
డాక్టర్ ఈపనగండ్ల శ్రీనివాస్ యాదవ్ నన్ను జాతీయ కార్యదర్శిగా నియమించినటువంటి పెద్దలు, దేశ అధ్యక్షులకి, మరి అంగిరేకుల వరప్రసాద్ అన్న గారికి, అలాగే మరి ఈ యొక్క ఓబీసీ ఆద్యులు, పెద్దలు, పూజ్యులు ఆర్ కృష్ణయ్య గారికి, మరియు ఈ యొక్క ఓబీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. నా వంతు బాధ్యతగా ఖచ్చితంగా దేశం లెవెల్లో సౌత్ ఇండియా బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని కానీ, మీరు ఇక్కడ ఏ బాధ్యతలు అయితే అప్పచెప్పారో ఆ బాధ్యతను ఓబీసీ యొక్క హక్కులను కాపాడడానికి, వారిని చైతన్యవంతం చేయడానికి నా వంతు కృషి చేస్తానని, ఖచ్చితంగా మీరు ఆశించిన విధంగా పనిచేస్తానని ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షుల వారికి హామీ ఇస్తున్నాను.
ఈరోజు స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ల కోసం మరి గతంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి ఈనాడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారితో సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసి 34% రిజర్వేషన్ల కోసం న్యాయ పోరాటం చేయించినటువంటి మరి చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉంది. తెలుగుదేశం పార్టీనే బీసీల పార్టీ, బీసీలు వెన్నుదన్నుగా ఉన్నటువంటి పార్టీ, బీసీల యొక్క హక్కులను పరిరక్షిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ స్థానిక సంస్థలో 34% రిజర్వేషన్లని అమలు చేయించడం కోసం ఈ రాష్ట్రం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మంత్రుల్ని, శాసనసభ్యుల్ని, బీసీ సంఘాల ప్రతినిధి బృందాన్ని ఢిల్లీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వద్ద తీసుకెళ్లి మరి రాజ్యాంగ సవరణ చేయటానికి మరి ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమంలో అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర గౌరవ సలహాదారులు రాజపుత్ర సత్యం సింగ్ గారు, మరి అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం యువజన విభాగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ ఉపాధ్యక్షులు కొందే గోపీకృష్ణ గారు, ఆంజనేయులు గారు, మరి అనేక మంది నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఈపనగండ్ల శ్రీనివాస్ యాదవ్ గారిని అభినందిస్తూ వారి నాయకత్వంలో బీసీల హక్కుల కోసం, బీసీల యొక్క సాధికారత కోసం మరి నిర్విరామంగా పనిచేయాలని ఆకాంక్షిస్తాము.